ఈరోజు నేను మా అత్త చేలోకి వచ్చాము. గట్టిగా మాట్లాడు, నీకు చెప్తున్నా గట్టిగా మాట్లాడు అని. నడు, మాట్లాడు, డ్యాన్స్ అయ్యి. అభి ఇటు, అభినవ్ ఇటు చూడు.
వాళ్ళందరూ ఆడికెళ్ళిపోయిందా?
వాళ్ళు వస్తారు మళ్ళీ ఇటు.
మనం కూడా ఆడికెళ్తాం.
మాట్లాడితే నువ్వు తీసుకెళ్తా. అలా పెట్టుకోకూడదు, తీ. మాట్లాడు, పద నడు. అటు కాదు, ఇటు. స్లో, పడతావు పడతావు. వరి మనం అన్నం తింటాం కదా, అది ఇది పెరిగిన తర్వాత వడ్లు అవుతాయి. వాటిని మనం మిల్కేయించి దాంతో వచ్చిన బియ్యాన్ని మనం వండుకొని అన్నం తింటాము. నడు, ఇటు కాదు, కింద పడతావు ఇటు.
వాళ్ళు ఆడికెళ్ళిపోయింది.
వాళ్ళు మళ్ళీ వస్తారు ఇటే, అదిగో వస్తున్నారు.
వాళ్ళు ఇంకా అయిపోయిందండి.
అయిపోయింది, పద పద.
మనము వాళ్ళు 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 మళ్ళీ గుళ్ళ.
అభి వెయిట్, అభి అభి స్లో, అక్కడ స్నేక్స్ ఉన్నాయి. అక్కడే. స్లో. Wait wait.
మళ్ళీ ఇంకా ఆడుండు ఆల్రెడీ.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
గుళ్ళో.
గుడి ఎక్కడా? ఆహా, ఇక్కడ గుడి గుర్తుందా నీకు? ఎలా గుర్తుంది? ఏం గుడి?
వెంకటేశ్వర గుడి.
కాదు. ఉహు. అంకమ్మ తల్లి గుడి. అంకమ్మ తల్లి గుడి అభి.
ఆడుండు వాళ్ళు ఏం చేస్తున్నారు?
అభిరా. రే. రే. పా. అడుగు ఇటు ఇటు. అభి, అభి అటు కాదు. అభి ఇట్రా. అభి అటు కాదు. విష్ణు నువ్వు ఇట్రా.
నేను పోతున్నా పో.
అక్కడ స్నేక్స్ ఉన్నాయిలే. అదిగో అదిగో. ఇటు.
కళ్ళ.
ఇటు సైడ్ అభి, ఇటు. ఇక్కడ ఆడుకో అభి.
చాలు పో.
అభి, ఈ వాటర్లో ఆడుకో.
ఇంగో పెట్టి ఆడుకోని పోతున్నా.
అభి అటు సైడ్కి వెళ్ళాను. అటు సైడ్కి వెళ్ళు. చీ అభి.
పరత్ మళ్ళీ నువ్వే రావాలి.
అక్కడికి వెళ్దాం పదా, బంతిపూల దగ్గరికి. దాటులే.
ఇంత మామూలు మామూలుగా ఉంటా దాటు.
క్రాస్. అయ్యో బురద.
అయ్యో చే.
Wait wait.
లోనే.
క్రాస్ చెయ్యి, పైన పడుతున్నాయి వాటరు.
అయ్యో
ఏది?
దాంట్లో మబ్బు పడింది.
పద.
బంతి పూలు లాగా నీళ్ళు లేవు.
ఇగో ఇక్కడ.
అమ్మ వాళ్ళు ఇంకా రెండు.
ఏ అలా చేయకూడదు.
మీకు నీరున్నాయి.
ఇటు చూడు అభి, ఇటు చూడు. అవేంటి?
బంతి
అంకరా వెళ్దాం.
కొంచెంసేపు నీళ్ళు కలుపుతా.
నీళ్ళతో ఆడుకుంటావా? స్లో.
చంపిండ్రా.
పదంకి వెళ్దాం, ఇంటికి వెళ్దాం పద.
ముందు వాళ్ళందరూ ఇంటికెళ్ళొచ్చు.
వాళ్ళు వెళ్తున్నారు అదిగో. ఏ చిచ్చి బ్యాడ్ వాటర్ లే.
ఏంటిది నేను నీళ్ళండి.
స్లో. విష్ణుని పిలువు, అక్కడికి వెళ్ళి విష్ణు ఇట్రా ఆడుకుందాం మనం. స్లో. పిలు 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 పిలు. ఏ కొట్టకూడదు అభి. ఆ చెప్పులు ఎవరి చెప్పు? వేరే వాళ్ళ అంట. ఏ బైక్ వస్తుంది, ఇట్రా. ఇంక పద, నడు ఇటు. నడు నడు. అభి మనం ఎక్కడికి వచ్చాం? ఇటు చూడు, స్నేక్స్ ఉంటాయి నువ్వు ఫాస్ట్గా వెళ్తే.
అవి ఇదేంటి? చిచి చి, మట్టి తీసి. Bad boy. Bike వస్తుంది. ఇట్రా ఇట్రా ఇట్రా. ఆగు, అవి గుచ్చుకుంటాయి. అదేంటిది? బర్డ్.
తుమ్మ పలిగింది.
నాకు తగిలింది.
పరుగు పరుగు.
ఏయ్.
బైక్ వస్తుంది, ఇలా బైక్ వస్తుందమ్మా.
బైక్ నీ దగ్గరకు రాలేదమ్మా.
వచ్చింది.
రాలా.
ఇటు నుంచి ఇటు వచ్చిందమ్మా తిగారం.
ఛీ, అది నోట్లో పెట్టుకోకూడదు. కొట్టు. విష్ణు ఈకు. పద అక్కడికి.
ఈడ.
చీ, బ్యాడ్ బాయ్ అభి.
చెప్పులు అటేస్తున్నా.
నీకుంది అమ్మమ్మ చేతిలో.
నీ చెప్పులు ఏమైంది?
అభి ఇట్రా, వెళ్దాం ఇంకా.
రే అత్తి ఇట్రా దిగు. ఎందుకు ఇస్తాడు దిగు.
మంచం దిగు.
చీ కాళ్ళకు మట్టి. అభి బాయ్, నేను వెళ్తున్నా.
అయ్యో తప్పులు ఎత్తుకో తప్పులు.
నో. రా వెళ్దాం, ఇంకింటికి వెళ్దాం పద. ఓ స్నీక్ ఉందమ్మా. ఇది ఎవరిల్లు? మన ఇల్లా? ఎవరు చెప్పారు? Come come. Abhi bullet ఎక్కుతావా? బుల్లెట్ ఎక్కువా? అదే మోటార్ సైకిల్.
నీళ్ళు పడితే రుతుక్కో ఎస్నావు ఓరా.
అభి ఎవరు నేర్పించారు నీకు? ఇటు చూడు.
అన్నీ అవి పెట్టుకో.
అభి
అమ్మమ్మకి ఇచ్చిరాబో.
బాగా ఉతుకుతున్నావే.
ఇంట్లో పెట్టరాబో. కింద పడితే స్వామి వాడు బొక్కలు తెంగుతారు. ఇట్రా ఎక్కడ కూర్చుందిరా? అవి కడొద్దు, అలాగే కడొద్దు, నేను కొడతా. పని చేసేప్పుడు చెప్పినప్పుడు నేను అట్టు కూర్చో. నెతికి నాకే జాడిచ్చిస్తా, అప్పుడు ఆరేద్దాంలే. మట్టి ఏమన్నా మట్టి తక్కువ పోతాను రా. తీరా బ్రష్ ఇట్టి అవి. ఒరే అవి.
అది
బ్రష్ ఇట్టి.
అవి బట్టలు బాగా ఉతుకుతున్నాను.
అదే నేను ఉతుకుతాను.
ఎంతసేపు ఒకటేనా? ఇలా ఇలా అను.
బ్రష్.
మా పన్నుంది, మా పన్నుంది. ఇక్కడ ఏంటంటే ఇది మళ్ళీ అమ్మా మళ్ళీ.
ఏందమ్మా ఎట్ట?
అది.
బాధ ఇంకా.
బాదు.
అయిపోయిందా? లే, ఇంకోటి తీసుకో, ఇదిగో, అది తీసుకో. మీరు ఉతికేదా? మట్టి అంతా పోయింది. మీరు ఉతికేలే.
నాది అయిపోయింది.
ఇంకడే ఇంక చాలు కానీ ఇంకడే నువ్వు అవి.
అమ్మ, నేను వస్తా.
అందులో వేయకూడదు.
ఉండు, నేను సోపు పెట్టుతా. లే రిషి. అది పోయి ఆ బొమ్మలన్నీ తీయమని ముందు ఆ బొమ్మలు తీసుకురాపో అవి. తర్వాత చూడు అవి బొమ్మలు తీసుకురాపో ఇద్దరు. నువ్వు పోయి వేసినావు వేసినావు, బొమ్మలన్నీ తీసుకురాపో, లేదు వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. వెళ్ళు, బొమ్మలన్నీ అక్కడ తీసుకురాపో.
అవి.